My worst experiences with RRR machines. Geethika collections Ramadevi గారు మీ వీడియోకి పెట్టిన టైటిల్ ఇదేగా, RRR brand కంపెనీని అన్పాపులర్ చేయడానికి మీరెంత డబ్బులు తీసుకున్నారు?
మిషన్స్లో ఏమాత్రం ఏ కొంచెం ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేయడానికి సార్ ముందుంటారండి, దీనబంధు సాహు సార్.
మీరు ఒక యూట్యూబర్ అని చెప్పి RRRకి వచ్చి మిషన్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఇప్పుడేమో యూట్యూబ్ ప్రమోటర్స్ మాటలు నమ్మకండి అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఎవరికైనా కూడా ప్రాబ్లం వస్తే మాత్రం ఖచ్చితంగా సర్వీస్ సెంటర్కే మనము కంప్లైంట్ అనేది ఇస్తాము. మనకి కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు రియాక్ట్ అవ్వట్లేరు అని అంటే అప్పుడు మనకి మేనేజర్ సార్ ఉన్నారు, ఎండి సార్ కూడా ఉన్నారు. సో వాళ్ళ దగ్గరికి అయితే మనం తీసుకెళ్తే కొంచెం బాగుండేదేమో.
బ్రాండెడ్ మిషన్సే తీసుకోండి అని ఉచిత సలహాలు ఇస్తున్నారు. అసలు బ్రాండ్ అంటే ఏంటి? ఆ మాటకు వస్తే RRRని మించిన బ్రాండ్ ఉందా?
మీకు మిషన్ నుండి ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం సాల్వ్ చేసుకునే దిశగా వెళ్ళాలి. అంతేగాని ఒక పబ్లిక్ డొమైన్లో ఒక కంపెనీని దెబ్బతీసే విధంగా మీకు నచ్చిన విధంగా మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న మహిళలకు తన వంతు సహాయం తను చేస్తూ ఎంబ్రాయిడరీ మిషన్స్ని చాలా తక్కువ ధరలో వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చిన దీనబంధు గారిది తప్ప? RRR company technicians మీరు పెట్టిన వీడియోకి సమాధానంగా కామెంట్స్లో రిప్లైస్ పెడితే అవి డిలీట్ చేసింది మీరు కాదా? చెడపకరా చెడేవు, నన్ను చూసి ఏడవకరా. ఈ వాక్యాలు ఎవరు రాశారో కానీ ఇప్పుడు కొంతమంది చేసే పనులు చూస్తుంటే ఇలాంటి వారి కోసం ఇవి రచించారేమో అనిపిస్తుంది. వారంటీ పీరియడ్ అయిపోయిన తర్వాత పెయిడ్ సర్వీస్ అమల్లోకి వస్తుంది అంటే కంపెనీని బ్లాక్మెయిల్ చేస్తారా? RRR కంపెనీని ద్వేషించే వాళ్ళకి, కావాలని పనిగట్టుకొని మరీ కంపెనీ మీద బురద జల్లే వాళ్ళకి ఒకటే ఒకటి చెప్తున్నాను. మా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు చెప్పిన మాట అందరికీ వర్తిస్తుంది. మొరగని కుక్క లేదు, విమర్శించని నోరు లేదు, ఈ రెండూ లేని ఊరే లేదు. కానీ మన పని మనం హ్యాపీగా చేసుకుంటూ ముందుకు సాగిపోవటమే. అర్థమైందా రాజా?